సో గాయస్, ఇప్పుడు నేను సడన్గా గేమ్ ఆడుతుంటే నాకు అన్నోన్ నంబర్ నుంచి కాల్ వచ్చింది.
సడన్ గా గేమ్ ఆడుతున్నావా? సడన్ గా
లే గేమ్ ఆడుతుంటే సడన్గా నాకు అన్నోన్ నంబర్ నుంచి కాల్ వచ్చింది. అన్నోన్ నంబర్ అంటే అని చెప్పేసి నేను లిఫ్ట్ చేయలేను, కట్ చేసిన. మళ్ళీ వచ్చింది, సరేలే చూద్దామంట అని చెప్పి లిఫ్ట్ చేస్తే మీ ఆర్డర్ వచ్చింది, ఇక్కడ కాశ్మీర్లో ఉన్నాము అని చెప్పేసి అన్నారు.
ఆర్డర్ వద్దని ఉదయం
సో ఇప్పుడు మనం ఆర్డర్ తీసుకోవడానికి పోతున్నాము. ఆర్డర్ ఏంది అనేది మీకు సర్ప్రైజ్ ఉంటుంది. చూద్దాం అది ఎట్లుంటుంది ఏమో నాకు తెలియదు.
అదేందో ఈయనకే తెలియదు కానీ సర్ప్రైజ్ అంట.
ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ టైం బుక్ చేసిన, అది ఎట్లుంటుందో తెలియదు. Let's watch, మనమైతే చూద్దాము.
first time book చేసిందంట. అసలు బుక్ చేసుడే ఫస్ట్ టైం.
అంటే బుక్ చేసుడు మస్తు బుక్ చేసినా కానీ అది ఆ స్టిక్కరు చూద్దాం ఎట్లుంటుంది అనేది మనకు తెలియదు.
ఫ్లిప్కార్ట్ ఏం స్టిక్కర్?
చూద్దాం.
ఫోన్ కేసు స్టిక్కరా?
ఫోన్ చేసిన స్టిక్కర్ కాదు
మరి గుదకేసుకునేదా గుదకేసుకునేదా కానీ వస్తున్నా కానీ
అది, నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ అది మనకు చేయడానికి రాదు, ఫెయిల్ అవుతుంది అనుకుంటున్నా. బట్ చూద్దాం అది ఎట్లా వర్కౌట్ అవుతుందా కాదా.
అసలు ఏం స్టిక్కర్ అది?
రెండు వందల రెండు వందల ఇరవై బొక్కనా లేదంటే లేదంటే బొక్కనా లేకపోతే
రెండు వందల ఇరవై దానికి సర్ప్రైజ్. ఇక రెండు వందల ఇరవై పెట్టి సర్ప్రైజ్ అట, సర్ప్రైజ్ నాకు సర్ప్రైజ్ అట, సర్ప్రైజ్ నాకు.
యాక్చువల్లీ నిన్ననే మన డెలివరీ లేటు యాక్చువల్లీ నిన్ననే మన డెలివరీ లేటు date డెలివరీ డేట్ కాకపోతే కొంచెం లేట్ అయింది.
డెలివరీ లేటా? సరే. ఏ నీ డెలివరీ డేటా?
నితిన్ గారి డెలివరీ డేట్. నితిన్ నీ డెలివరీ ఎప్పుడు?
నేను అసలు బుక్ చేసాను కదా, బుక్ చేయడానికి రాదు.
దొరుకుతలేదు, వెంకుతుండు. అది ఎంత గింత ఎంత చిన్నదో అది కాదు.
చిన్న కవర్లు చేస్తున్నా, చిన్న కవర్లు చేస్తుంది.
ఏంది అంతే.
ఏం పేరు పెట్టినావు అన్న? అడవిలో అర్జున్ అని ఉంటుంది పేరు, అడవిలో అర్జున్. పై పై పువ్వులు నొక్కు, పై పై పువ్వులు నొక్కు. ఈ పైపు పెట్టి దీని మీద లేపి కూర్చొని పెడితే చక్కగా అవుతుంది. పువ్వుని తిప్పి కట్టుకుంది.
ఆ చక్కెర కాదు, ఆ పై బతుకొని తిరుగు, ఆ బీడి తాగుతా చిన్న తాగలేకపోతే
బీడీలు నెక్స్ట్ బీడీలతో చేస్తా. బీడీలు పాన్ బార్లు అంటే జోడబైల్ జోడబైల్
ఈడ ఇట్టుకో. అమ్మో అమ్మో రెండు వరకు వచ్చినావంట కుదాకొస్తే తలకి తలకాయ పెట్టేసా.
వస్తే వెళ్ళే జైలు
వస్తే వేలు లేదా జెల్.
స్కాన్ అయితే లేదు పోంపరి
నీ నవ్వు ఉంటుంది మస్తు మస్తు, నీ నవ్వు ఉంటుంది మస్తు.
ఎర్ర ఉంటుంది కారం
ఎర్ర ఉంటుంది కారం, ఏ ఏ ఎర్ర ఉంటుంది కారం. మా తమ్ముడు నా గుండె తెలుసుగా.
తమ్ముడు.
సో గాయస్, ఇది నా రూము. సో ఇప్పుడు మనం ఇది డెలివరీ ఓపెన్ చేద్దాం, ఏమొచ్చిందో అనేది. నాకు తెలుసు ఏమొచ్చిందో అనేది, కానీ అది ఎట్లా వచ్చిందో అనేది తెలియదు.
కుస కుసరా ఇట్లా రండి.
కైసే అచ్చా.
సో ఇదన్నమాట, this is my room. ఓకేనా? ఒకటి రెండు మూడు, ఇంకా ముందు ముందు చాలా ఉంటాయి మీకు. ఇప్పుడు నేను ఈడనే ఇది ఎందుకు అతికేసిన, ఇది ఎందుకు ఆర్డర్ తెప్పించిన అంటే దానికి రీజన్ కూడా చెప్తా మీకు. నా రూమ్లో అయితే ఈ రూము నాదే, నేను ఒక్కనే ఉంటా దీంట్లో, ఎవ్వరు ఉండరు. సో నా ఇష్టం ఉన్నట్టు వాడుకుంటా నేను. ఈయన ఒకటి, ఈయన వీళ్ళిద్దరే ఉండాలి ఇక నా రూమ్లో, ఎవ్వరు ఉండరు. ఒకటి రెండు కమ్. ఇది మా ఫోటో అనుకో, మా ఫోటో ఈడుంది, సారీ ఈడుంటుంది ఒక ఫోటో, అంబేద్కర్ ఫోటో. ఈడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫోటో ఈడుంటుంది కాబట్టి నాకు కనిపించడానికి, అంటే నేను పొద్దుగాల ఇట్లా వండుకుంటా కదా, ఇట్లా ఇవ్వగానే ఇట్లా కనిపించాలి నాకు, అందుకని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టుకున్నా, ఎవ్వరు తెలియకుండా ఆర్డర్ పెట్టుకున్నా, ఇట్లా ముంగట అతికేసుకున్నా అదనమాట. So this is my room, this is my అన్నీ మీకు. ఇగో కట్ జనసేన గ్లాస్. నేను ఛాయ్ తాగితే ఈ గ్లాస్లోనే తాగుతా, లేకుంటే ఛాయ్ తాగను. ఈ గ్లాస్ లేకుంటే ఛాయ్ తాగను అసలు. And this is my pouch, this is my wallpaper. అట్లుంటుంది మనతో. ఇంతసేపు వీడియో చూసినందుకు అందరికీ thank you so much. Pawan Kalyan అన్న ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే కింద జై pspk అని కామెంట్ చేయుర్రి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ కొట్టుర్రి. ఇంతసేపు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye bye.